హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం ఫ్రూట్ సలాడ్ అయితే చేసుకుందామండి. చాలా సింపుల్గా అయిపోద్ది. చక్కగా ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాల ఫ్రూట్స్ని కూడా ఇలా హెల్తీగా ఒకేసారి ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది కదా. పిల్లలే కాదు పెద్దవాళ్ళే కాదు అందరూ కూడా హ్యాపీగా తినొచ్చు. టుడే రెసిపీ వచ్చేసి మనం ఫ్రూట్ సలాడ్ అయితే చేసుకుందామండి. సో ఫ్రూట్ సలాడ్ అంటే మనం ఒకేసారి మనం డైలీ ఎప్పుడైనా నార్మల్గా ఒక్కో రకం తింటాం కదండి. అలా కాకుండా ఒక 4-5 రకాలు ఒకేసారి ఒక బౌల్ తిన్నామనుకోండి, ఒక కప్పుడు తీసుకున్నాం అనుకోండి, అన్ని రకాలు చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. ఫుల్ ఎనర్జీ స్పాట్లోనే మనకి ఫుల్ ఎనర్జీ కూడా వస్తుంది కదండి. సో మరి టుడే రెసిపీ వచ్చేసి మనం ఫ్రూట్ సలాడ్ అయితే చేద్దామండి. దానికోసం అయితే నేను నా దగ్గర ఉన్నవి తీసుకున్నానండి ఫ్రూట్స్. బనానాలు, kiwi, apple, orange, pomegranate. So pomegranate నేను ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్నానండి. మన ఇష్టం, చాలా రకాలు పప్పాయి అని, స్ట్రాబెర్రీస్ అని, గ్రేప్స్, ఇలా ఎన్ని రకాలైనా యాడ్ చేసుకోవచ్చండి. మనకు నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, మ్యాంగోతో సహా. సీజన్లో అయితే మ్యాంగో కూడా దొరుకుతుంది కదండి. సో ఇన్ని రకాల ఫ్రూట్స్, పైనాపిల్, మనకి సీజన్లో దొరికే ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో నేనైతే నా దగ్గర ఉన్న వాటితో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందామండి. ముందుగా వీటిని కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుందామండి. మనకు నచ్చిన రకరకాల ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది పిల్లలు బనానాని ఎక్కువ శాతం తీసుకోరండి, కొంచెం వెయిట్ ఒళ్ళు వచ్చేస్తుందని, లావ్ అయిపోతారని, వెయిట్ పెరుగుతారని. సో అలా కాకుండా ఇలా సలాడ్ రూపంలో అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలండి. వీటిని ఒక బౌల్లో వేసుకుందామండి. సో వీటిని ఒక బౌల్లో వేసుకుందామండి. ఇలా ఒక ఎంప్టీ బౌల్ తీసుకొని అలాగే నెక్స్ట్ యాపిల్ కట్ చేసుకుందామండి.
మధ్యలో ఉన్న ఈ సీడ్స్ని వేస్ట్ అంతా కూడా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని తీసుకోవాలండి. నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో యాపిల్ కూడా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని కూడా అందులో వేసుకుందాం. అలాగే నెక్స్ట్ కివి. దీన్ని పీల్ చేసుకోవాలండి. ఇంకా సింపుల్గా పీల్ చేసుకోవాలంటే కట్ చేసి కూడా పీల్ చేసుకోవచ్చు. మనం ఇలా పీసెస్లా కట్ చేసుకుంటే ఇంకా చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. సో దాన్ని కూడా ఇలాగే పీల్ చేసుకొని కట్ చేసుకుందామండి. సో ఇలాగే పీల్ చేసుకొని కట్ చేసుకుందామండి. సో వీటిని కూడా ఇందులో వేసుకుందామండి. కివి ఫ్రూట్ కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు దానిమ్మ గింజలు కూడా వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ ఆరెంజ్. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసుకుందామండి. లెమన్ జ్యూస్ వేసుకుందామండి. సో ఇప్పుడు లెమన్ జ్యూస్ అయితే వేసుకుందామండి. లెమన్ జ్యూస్కి బదులు నచ్చింది అనుకోండి చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు లైట్గా. సో ఇంకొంచెం వేసుకుందామండి. ఆల్రెడీ ఒక చెక్క వేసుకున్నాం కదా, ఒక చెక్క అయితే సరిపోతుంది. అని కూడా ఒక 1.5 స్పూన్ వేసుకుందామండి.
హనీ తర్వాత మన లెమన్ ప్లేస్లో చక్కగా హనీతో పాటు చాట్ మసాలా కూడా వేసుకున్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని మొత్తం కూడా కలుపుదామండి. మనకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. Black grapes, grapes, green apple, pineapple, papaya, strawberries, mango season అనుకోండి మ్యాంగోస్, అన్ని రకాల ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. సో ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. ప్లేట్ లేదా బౌల్స్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సో ఎంతో హెల్తీ అయిన ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి. మనం ఎర్లీ మార్నింగ్ చక్కగా బ్రేక్ఫాస్ట్గా దీన్ని ఒక బౌల్, ఒక కప్పుడు తీసుకున్నాం అనుకోండి, చాలా ఎనర్జీగా ఉంటుంది. మనకి ఫుల్ డైట్ చేసినట్టుగా కూడా ఉంటుంది. మరి ఈ ఫ్రూట్ సలాడ్ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో, ఇంకో రెసిపీతో కలుద్దాం.